Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. నిన్న యాక్చువల్లీ వీడియో నేను పెట్టలేదు, అంటే వీడియో పెట్టాను బట్ డైలీ vlog పెట్టలేదు. దీనికి కారణం లేకపోలేదండి, మొత్తం journey చేసి బాగా అలసిపోయాను. అందుకని నిన్న అది కాకుండా చిన్న షార్ట్ వీడియో పెట్టాను అనమాట. రెసిపీది, ఆ రెసిపీ సర్వపిండి రెసిపీది పెట్టాను. సో ఎందుకు journey చేశామంటే అత్తమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఇక్కడ నా ఇంటికి వచ్చేసాను. మా ఇంటికి వచ్చి ఇక్కడ మంచిర్యాలకు వచ్చాను, ఖానాపూర్ నుంచి మంచిర్యాలకు వచ్చాను. సో మార్నింగ్ లేవగానే ఇంకా ఆ రోజు అత్తయ్య వాళ్ళు పూజ అవన్నీ చేశారు. అదంతా కూడా మీకు నేను చూపిస్తున్నాను ఇక్కడ. చాలా చాలా హెక్టిక్ డే అండి ఆ రోజు అయితే. ఓన్లీ వర్క్ విషయంలోనే కాదు, మెంటల్లీ కూడా బాగా హెక్టిక్ డే. Because అత్తమ్మకి అస్సలు మేము ఇక్కడ రావడం ఇష్టం లేదు. ఆవిడ చాలా తిట్టారు నన్ను, ఒక రకంగా చెప్పాలంటే శాపనార్థాలు మొత్తం తిట్లని తిట్టారు. నాకేం కోపం లేదండి, ఎవరికైనా ఉంటుంది కదా, కొడుకుపై తల్లి ప్రేమ ఉంటుంది, వాళ్ళ దగ్గరే ఉండాలని కోరుకుంటారు. కానీ పరిస్థితులు అలా లేవు, అక్కడ ఉండేలా లేవు. సో నేను తనతో ఏమన్నాను అంటే, మే అత్తమ్మ వాళ్ళతో ఏమన్నాను, మేము అక్కడే ఉండాలని అనుకోవట్లే, నే అంది తను ఉన్నా లేకపోయినా తను నా దగ్గరికి ఒక్క వీక్లీ వన్స్ అలా వచ్చి మీ దగ్గర ఉండనివ్వండి, ఎందుకంటే ఇక్కడ కూడా ఇల్లు ఉంది కదా, సో నేను చూసుకోవాలని చెప్పేసి అన్నాను. ఇక్కడ దోశలు వేస్తున్నాను. దోశ నేను ఫస్ట్ నూనె గ్రీస్ చేసినప్పుడు దోశలు వేస్తే సరిగ్గా రావండి. ఆ నూనె గ్రీస్ చేయకుండా ఫస్ట్ దోశ వేసాక ఆ తర్వాత నూనె మనము స్ప్రే చేస్తే, అంటే నూనె మనం అప్లై చేస్తే బాగా వస్తాయి దోశలు. అవి చూపిస్తున్నాను. అత్తమ్మ వాళ్ళు ఆల్రెడీ ఆ రోజు సోమవారం కాబట్టి ఫాస్టింగ్ కాబట్టి వంట చేసి పెట్టారు, కానీ నాకు మా హస్బెండ్కి ఆకలిస్తుందని నేను ఇక్కడ దోశలు వేసాను. ఇంకా కమింగ్ టు పాయింట్, అత్తమ్మ అయితే పిచ్చి పిచ్చి తిట్లు తింది తిట్టారు. అక్కడ ఏమో ఖానాపూర్లో ఎక్కువ వర్క్స్ ఉండవు, తనకు అక్కడ చేయడం కూడా ఇష్టం లేదు. ఇంకా ఇక్కడ చేద్దాము అని అనుకుని తను అనుకుంటున్నారు, కానీ అత్తమ్మకి అలా ఇష్టం లేదు, ఆవిడ దగ్గరే ఉండాలని. నాకు అలా ఉంటేనే బాగుంటుంది, కానీ అక్కడ పనులు లేవు, ఏం చేస్తాను చెప్పండి. ఈయనేమో వినట్లేదు, ఇక్కడే చేద్దామని ఆయనకి ఉంది. ఇంకా నేనే ఏదో చెప్తున్నానని వాళ్ళిద్దరిని విడదీస్తున్నానని అత్తమ్మ అనుకుంటున్నారు. అనుకోనివ్వండి, తప్ ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే నేను కనుక అలా అనుకుంటే నాకు నాది తప్పు, తల్లి కొడుకులు కలిసి ఉండాలని నేను ఎప్పుడైనా కోరుకుంటాను. కానీ ఆవిడకి ఏంటంటే తన కొడుకుని నేను దూరం చేస్తున్నాను అనుకుంటున్నారేమో. నేను ఆమె పొజిషన్లో ఉన్నా కూడా అలానే అనుకుంటూ అనుకుంటానేమో ఫ్యూచర్లో. సో ఆమెని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. దాంతో ఇంకా నా మీదకి చాలా కోపం వచ్చేసి అన్నీ మాట్లాడినారు. ఏం పర్లేదు అననివ్వండి, కాకపోతే బాధ అనిపిస్తుంది కదండి, నేను చేయలేని తప్పు ఆవిడకి చెప్పినా అర్థం అవ్వట్లేదు. నేను ఫ్యూచర్లో అర్థం అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను చేయని తప్పుకి ఆవిడ అంటున్నారు కదా, పర్లేదు మా హస్బెండ్కి అర్థమైంది, తను కొంచెం అన్నారు. అంటే ఇంకా నేనే ఆయనతో అనిపిస్తున్నాను అనుకుంటున్నారు. అస్సలు లేదండి, నాకు ఆ ఉద్దేశం కూడా లేదు. ఆ తల్లి కొడుకులను విడదీయాలని ఏమీ కోరుకోవట్లేదు. ఈవెన్ దో నాకు కూడా అక్కడ ఉంటేనే బాగుంటుంది. Because అత్తమ్మ వాళ్ళు అన్ని పనుల్లో హెల్ప్ చేస్తారు, నా పనులు కూడా ఈజీ అయిపోతుంది. కాకపోతే ఇక్కడ ఇల్లు లేదు, అక్కడ అతనికి పని లేదు. ఇక్కడ ఇల్లు ఇంట్లో చూసుకోవడానికి ఎవరు లేరు. ఇక్కడ ఇల్లు ఇంకా ఖాళీ అయిపోతుంది, నేను ఒక్కదాన్ని కాబట్టి పెళ్ళికి ముందు ఇక్కడ ఇప్పుడు కూడా ఎవరు ఉండరు. ఇల్లంతా కొత్త ఇల్లు, రెంట్కి ఇవ్వమంటున్నారు. రెంట్కి ఇస్తే ఇల్లు పాడు చేస్తారు. ఎవరైనా సరే మన సొంత ఇల్లును చూసుకున్నట్టుగా చూసుకోరు కదా, అది that owners లేకపోతే ఇంక వాళ్ళు ఇష్టారాజ్యంగా చేస్తారు కదా. అలా నాకు ఇవ్వడం ఇష్టం లేదండి. సో మేము ఇంకా తిట్టు అవన్నీ పడుతూనే ఇంకా బయలుదేరాము. లగేజ్ అయితే చాలా హెవీగా ఉండే. ఇంకా మేము బై బస్సులో వేద్దామని అనుకున్నాము, కానీ బస్ అప్పటికే వెళ్ళిపోయింది. అంటే సిక్స్కి బయలుదేరాము ఖానాపూర్ నుంచి వెళ్ళి. బస్సు ఒక ఫైవ్ మినిట్స్ ముందు బయలుదేరింది అన్నాక ఇంకా దాన్ని పట్టుకోవడానికి ఇంకా స్పీడ్గా తీసుకొస్తున్నారు మా హస్బెండ్. పాపం తనకి కూడా చాలా బాధ ఉండే అత్తమ్మ అలా ఉండేసరికి. ఆవిడ హ్యాపీగా మీరు చే వెళ్ళండి చేసుకుంటాము, మేము ఇక్కడ ఇద్దరం ఉన్నాం, అక్క కూడా ఉంది కదా, వాళ్ళిద్దరు ఉన్నాం కానీ చెప్తే బాగుండేదేమో. కానీ ఆవిడ ఎవరికైనా ఉంటుందిలే కొడుకు దగ్గర ఉండాలని, కాకపోతే పరిస్థితులు అలా లేవు కదా, ఏం చేస్తాము మరి. ఇప్పుడు మాకు అక్కడికి త్రీ అవర్స్ journey అండి, one and half hour two అవర్స్లో వెళ్ళిపోవచ్చు ఇద్దరం అయితే. హ్యాపీగా వీక్లీ వన్స్ వచ్చి కలుస్తాము, అందరం ఒకే దగ్గర ఉండి ఏది పని లేకుండా ఏది చేసుకునే బదులు ఇలా బెటర్ అని నేను అనుకుంటున్నాను. నా మళ్ళీ నాకు మెయిన్గా తను ఇక్కడ రావాలని కూడా లేదు, తను అక్కడే ఉండాలని ఉంది. కానీ అతనికి అక్కడ పని చేయడం ఇష్టం లేదు, ఎందుకంటే అక్కడ పనులు అంతగా లేవు. లోకల్లో చిన్న చిన్న జాబ్స్ చేస్తే అసలు శాలరీ కూడా ఎక్కువ ఇవ్వరు. అందుకని ఇంకా ఆలోచించి ఇంకా తను ఈ డెసిషన్ తీసుకున్నారు. ఇంకా మేము బయలుదేరామండి, journey కంటిన్యూ అవుతుంది. మొత్తం చెప్పాను కదా అడవి అని. మేము ఈసారి చాలా ఎర్లీగానే బయలుదేరాము, ప్రతిసారి లా లేట్గా వెళ్ళే వాళ్ళము. సో కొంచెం ఎర్లీగానే బయలుదేరాము, ఎండ బాగా ఉందని చెప్పేసి ఐదు ఐదున్నర వరకు ఉన్నాము, ఆరింటికి బయలుదేరాము. అందుకని కొంచెం తొందరగా రీచ్ అయ్యాము. వీడియో కూడా తీస్తున్నాను. మంచి క్లైమేట్ ఉంటుందండి అటు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా బాగుంటుంది. చూడండి అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇలాంటి క్లైమేట్ అంటే నాకు భలే ఇష్టము, ఎస్పెషల్లీ రెయినీ సీజన్లో ఇంకా బాగుంటుంది. వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఈసారి మళ్ళీ తీస్తాను, లైక్ వెళ్తానో లేదో తెలియదు, ఎందుకంటే అత్తయ్యకు చాలా కోపం వచ్చింది నా పైన. ఆవిడ రమ్మంటారు కానీ నేనే కొంచెం మనసు చాలా బాధపడింది. అందుకోసమే ఇంకా ఇప్పుడు వెళ్తానో ఇప్పట్లో వెళ్తానో లేదో తెలియదు. పరిస్థితులన్నీ చక్కబడ్డాక ఎప్పుడైనా నా ప్రజెన్స్ అవసరం ఉంటే నేను ఖచ్చితంగా వెళ్తాను, వెళ్ళకూడదని కాదు, కానీ కొంచెం గ్యాప్ ఇస్తే అందరూ సెట్ అవుతారు, మనసులు కొంచెం కుదుట పడతాయని నేను అనుకుంటున్నాను. ఆవిడ సైడ్ నాది తప్పుందని నేనైతే ఆమె మీద కంప్లైంట్ చేయట్లేదండి. Because ఎవరైనా చెప్ నేను చెప్తున్నాను కదా, ఈవెన్ దో నేను ఆ పొజిషన్లో ఆ పరిస్థితులు వచ్చేసరికి ఆ టైంలో నేను కూడా అలానే ఉంటానేమో. Because ఎవరి కొడుకు వాళ్ళ దగ్గర ఉండాలని కోరుకుంటారు.
కానీ పరిస్థితులు అలా లేవు కదా. ఈ వీడియో ఎవరెవరు చూస్తారో నాకు తెలియదు, ఎవరో ఎవరినో ఇంప్రెస్ చేయాలని నేను అనుకోవట్లేదు. కాకపోతే నేను అలానే ఆలోచించాను. ఇప్పటికీ అత్తమ్మ మీద ఏం కోపం లేదు, ఆవిడ బాగా అర్థం చేసుకుంటారు. ఇది ఒక్కటే విషయంలో మొండిగా ఉన్నారు ఆవిడ. ఆవిడకి కొన్ని కొన్ని భయాలు ఉన్నాయి. ఆ భయాలన్నీ దూరం అయ్యి అన్నీ కరెక్ట్గా సెట్ అవ్వాలని తొందరలోనే మేమందరం మంది మళ్ళీ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. ఏంటంటే అత్తయ్య ఒక్కరు ఉంటే ఆవిడ వదిలిపెట్టి రావడం మాకు ఇష్టం ఉండదండి. ఆ వదిన కూడా ఉంది కాబట్టి సో వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటారు. అండ్ ఈయన కూడా పని చేసుకోవాలి. ఎన్ని రోజులండి, ఇప్పుడు మ్యారేజ్ అయ్యి దాదాపు త్రీ మంత్స్ అయిపోయింది, ఏ పని లేదు అప్పటి నుంచి. ఇంకా కొన్ని బాధ్యతలు ఉన్నాయి, మధ్యలో కొన్ని పనులు ఉన్నాయి, ఈయనే చేయాల్సిన పనులు ఉన్నాయి. ఇప్పుడు కూడా మేము కొన్ని సర్టిఫికేట్స్, ఇప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ చేస్తున్నాము. మొన్నటి వరకు ఎలక్షన్ అదంతా ఉండే హడావిడిలో అదంతా కూడా తిరగడానికి ఇప్పుడు ఇక్కడే ఉండాల్సి వస్తుంది. సో ఈ పనులు చూసుకొని ఏదైనా ఒక జాబ్ చేస్తా అంటున్నారు ఆయన. నేనైతే చెప్పట్లేదు ఇక్కడే ఉండండి, నా దగ్గరే ఉండండి అని. ఆయన ఇష్టం అండి, ఆయన ఇష్టం, అత్తమ్మ ఇష్టం, వాళ్ళ ఇష్టానికి వదిలేశాను. ఎందుకంటే ఎవరైనా సరే చేసే పని హండ్రెడ్ పర్సెంట్ ఇష్టంతో చేస్తేనే దానికి మంచిగా ఉంటుంది. లేదు వాళ్ళ మనసంతా అక్కడ ఉండి నా దగ్గర ఉండాలంటే ఉండలేరు. నేను మొన్నటి దాకా వెళ్ళాను కదండి, నాకేమో ఇక్కడ ఇంటి మీద ఆలోచన ఉండి నేను అక్కడ ఉండాలని అంటే ఉండలేకపోయాను. అండ్ that అక్కడ ఊర్లో ఏంటంటే ప్రాబ్లం, సిగ్నల్ సరిగ్గా ఉండదు, ఆఫీస్ వర్క్ చాలా కష్టమైపోయిందండి. మళ్ళీ మన మన టైమింగ్స్ వేరు, అత్తమ్మ వాళ్ళ టైమింగ్స్ వేరు. వాళ్ళు ఏంటి ఎర్లీ మార్నింగ్ తినడం, లే పడుకోవడం, లేవడం ఇలాంటి పనులు చేస్తాను. నాకు అలా కాదు, ఆఫీస్ పనులు, యూట్యూబ్ పనులు ఇవన్నీ చేసేసరికి వన్ టూ అలా అవుతుంది. ఇవన్నీ చేసి పడుకొని మళ్ళీ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ లేవడం అంటే నాకు చాలా కష్టం అండి, చాలా అంటే చాలా కష్టం. అదే ఇక్కడ ఉన్నానని అనుకోండి, నా ఇష్టం ఉన్నప్పుడు నేను లేచి పనులు చేసుకోవచ్చు, నేనేం బద్ధకం అని కాదు, కానీ నా పనులు కొంచెం లేటుగా అవుతాయి. లేట్ నైట్లో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది, because ఆ టైంలో సౌండ్స్ ఏమీ ఉండవు. అండ్ మోర్ ఓవర్ థింగ్ చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చేది ఏంటంటే వర్క్ విషయంలో అండి. అక్కడ అస్సలు సిగ్నల్ ఉండదు అండ్ పవర్ ఊరికే పవర్ కట్ ఉంటుంది. పవర్ కట్ అయినా పవర్ కట్ అయినప్పుడల్లా వైఫై ఆగిపోవడం, ఇదంతా నా వర్క్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. సో అందుకని చెప్పేసి నేను డిసైడ్ అయ్యాను ఏంటి అంటే నా ఇంట్లో నేను ఉండి నేను వర్క్ చేసుకుంటాను, నేను అక్కడికి వెళ్ళాల్సిన అవసరం వచ్చినప్పుడు నేను వెళ్తాను. ఆయన అక్కడ ఉంటారో ఇక్కడ ఉంటారో ఆయన ఇష్టము, ఏం పర్లేదు. ఎందుకంటే ఇన్ని రోజులు వా అతను ఇక్కడ పర్సన్ ఏం కాదండి, దుబాయ్లో ఉన్న పర్సనే. ప్రత్యేకంగా నేను నా దగ్గర ఉండాలని నేనేం చెప్పట్లేదు. దుబాయ్లో ఆయన ఉండి రెండు మూడు సంవత్సరాలు వాళ్ళ ఫ్యామిలీకి దూరంగానే ఉండి ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఉన్నప్పుడు ఆవిడ దగ్గర ఉండాలని ఆమె కోరిక, దాన్ని కూడా నేను కాదన్ను. కానీ అక్కడ పనులు లేవు, అక్కడ ఆ ఊర్లో అతనికి పని చేయడం కూడా ఇష్టం లేదు. ఇంకా మరి వాళ్ళిద్దరు ఇష్టం అండి, తల్లి కొడుకులే ఇష్టం, మనం వాళ్ళ ఇద్దరి మధ్యలో వెళ్ళకూడదు. ఎవరి వైపు చూసినా వాళ్ళది కరెక్ట్గానే ఉంది. ఇంకా వాళ్ళే అర్థం చేసుకొని వాళ్ళు ఒక డెసిషన్ తీసుకోవాలి. నేనైతే ఈ డెసిషన్ నేను అత్తమ్మ వాళ్ళతో ఈయనతో చెప్పాను. ఇక నుంచి మన vlogs అన్నీ మంచిర్యాల మన ఇంటి నుంచే వస్తాయి.
ఒక సిస్టర్ డే the home tour చేయమంది. యాక్చువల్లీ ఖానాపూర్లో ఉన్నప్పుడు అడిగింది తను. ఖానాపూర్ నుంచి వచ్చేసాను, ఇక్కడ చేయమంటే చేస్తాను. ఇక్కడ నేను ఆల్రెడీ నేను ఊడవడం తుడవడం ఇవన్నీ చేసినప్పుడు ఆల్రెడీ చూస్తూనే ఉంటాను. రాను రాను చేస్తానండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే చాలా తిరిగే పనులు ఉన్నాయి, బయట పనులు. అసలు మీరు గమనిస్తే నేను షార్ట్స్ కూడా ఇంతకుముందులాగా పెట్టట్లేదు, చాలా బాగుండేది. డైలీ వ్లాగ్సే పెడుతున్నాను because చెప్పాను కదా మనకి వాచ్ టైం రావాలండి. ఇప్పుడు వన్ ఇయర్ అయితే కనుక నాకు లాస్ట్ ఇయర్ ఒక వీడియో రెండు వీడియో వీడియోలు వైరల్ అయ్యాయి. వాటికే ఒక two thousand two thousand five hundred వరకు వాచ్ అవర్స్ ఉన్నారు. ఇప్పుడు కనుక ఈ వీడియోస్ మనది ఇప్పుడు కనుక ఈ వీడియోస్ మనకి మానిటైజేషన్ అవ్వకపోతే చాలా కష్టం అయిపోద్దండి. లాస్ట్ వచ్చిన టైం అంతా పోతుంది, నా బాధ అంతా అది. అండ్ మోరోవర్ థింగ్, నేను చాలా కష్టపడుతున్నానండి. నేను అదే చెప్తున్నాను, అంటే ఎవరి మీదనూ నాకు కుళ్ళు కాదు, కానీ కొంతమంది ఫేమస్ అయ్యాక వాళ్ళు ఏ ఏ కంటెంట్ పెట్టినా చే చూస్తారు. కానీ ఇప్పుడు స్టార్టింగ్లో ఇలా చేసే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉండదు. అంతేలేండి, నేనైనా అంతే, ఎవరైనా సెలబ్రిటీ అయ్యేసరికి వాళ్ళని చూస్తూ ఉంటాము. ఇంకా మనం ఎవరిని ఏమి క్వశ్చన్ చేయ మనం మనమే పాటించినప్పుడు మనం ఇంకొకరిని అడిగే ఛాన్స్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా మేము మధ్యలో ఆగాము, జన్నారం అంటారు ఇది. మా ఊరికి అత్తమ్మ వాళ్ళ ఊరికి మధ్యలో ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి ఒక వన్ వన్ టెన్ అనేది ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. జన్నారంలో ఒక చాయ్ ఏదో పేరుందండి, మీకు చూపించాను ఇందాక, నేను చూడలేదు కానీ అక్కడ ఆగాము. అక్కడ టీ ఉన్ను ఒక కాఫీ తీసుకున్నాము. మళ్ళీ తాగేసి కొంచెం రిలాక్స్ అయ్యి అక్కడ జన్నారంలో మంచిర్యాల బస్సు వచ్చింది. మంచిర్యాల బస్సులో మేము మా లగేజ్ ఉంది కదండి, అది వేసాము. యాక్చువల్లీ నేను ఆ లగేజ్ పట్టుకొని ఎక్కితే ఫ్రీ బస్సు కాబట్టి ఫ్రీగానే రావచ్చు, కానీ లగేజ్ తను ఒక్కడు రావడం, ఒక్కడిని పంపించడం నాకు ఇష్టం అనిపించలేదు. ఓన్లీ లగేజ్ వేసుకోమంటే వాళ్ళు డబ్బులు అడిగారు. ఇంకా వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి ఇంకా మళ్ళీ మేము బస్ వస్తున్నామన్నమాట. యాక్చువల్లీ ఎంత కష్టమైందని అంటే చెప్పాను కదా, మెంటల్లీ ఫిజికల్లీ చాలా లోలో ఉన్నాము ఈ టైంలో. కాకపోతే అన్నీ కూడా ముందు ముందుకు అన్నీ సెట్ అయిపోతాయండి. Because ఎప్పుడు ఒకటే కష్టం ఉండదు, ఎప్పుడు ఒకటే హ్యాపీనెస్ ఉండదు. ఇప్పుడు మేము కష్టపడుతున్నామంటే ఖచ్చితంగా ఫ్యూచర్లో మాకు మంచి టైం వస్తుంది. ఈ టైంలో ఇదంతా ఈ ఎపిసోడ్లో నేనన్నా బస్ట్ అయ్యాను చాలాసార్లు, కానీ మా హస్బెండ్ అస్సలు బస్ట్ అవ్వలేదండి. తన ఓపిక తన ఓపికకు నేను నిజంగా దండం పెట్టాల్సిందే. ఇంకా మంచిర్యాల వచ్చేసాము. నాకు ఈ మంచిర్యాల ఈ బోర్డు ఇవన్నీ చూడగానే ఊపిరి వచ్చినట్టు అనిపించిందండి. నా సొంతింటికి ఎంతైనా అత్తగారిల్లు వాళ్ళు ఎంత బాగా చూసుకున్నా మన సొంతిల్లు సొంతిల్లే, మన సొంతూరు సొంతూరేనండి. ఆ వైబ్రేషన్స్ అలా ఉండిపోతాయి. నేను అదే చెప్పాను అత్తమ్మ వాళ్ళకి, వాళ్ళు తప్పుగా అనుకుంటున్నారు, నన్ను అయితే చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు. పర్లేదండి, ఏం కాదు, నేను చెప్పాను కదా నేను ఫ్యూచర్లో ఉన్నప్పుడు నేను కూడా అలానే ఆలోచిస్తానేమో, ఎవరైనా అంతే కదా. సో ఆవిడని నేను తప్పు పట్టాల్సిన అవసరం లేదు. మాటలన్నా కూడా నాకు బాగానే ఉంది, కాకపోతే బాధ అయితే చాలా బాధగా ఉండింది. ఈ టైంలో కొంచెం ఇంకా తను ఉన్నారు, తను అర్థం చేసుకున్నారు, తను ఏమనట్లేదు. కాకపోతే నాకే చాలా బాధ అనిపించి కొన్ ఒక ఒక లోలో ఉన్నాను. ఇంకా ఇంటికి వచ్చాను కదండి, అసలు మీరు చెప్తే నమ్మరు, ఇల్లంతా ఎంత ఆగమైందంటే, వర్షాకాలం కదా రోడ్డుకు ఉంటుంది, మొత్తం దుమ్ము పడిందనమాట. సో మంచిర్యాలకి ఎంటర్ అయ్యాము. వచ్చాక మళ్ళీ రేపటి నుంచి మన మంచిర్యాల వ్లాగ్స్ చూపిస్తాను మీకు. ఎంత క్లీన్ చేసామంటే బాబోయ్ అసలు జబ్బలు పడిపోయాయండి, అంతగానే ఇబ్బంది అయిపోయింది. మొత్తానికి ఇక్కడికి వచ్చాక హ్యాపీగా అనిపించిందండి. ఖానాపూర్ కూడా బాగుంటుంది, కానీ కంపేర్ టు మంచిర్యాల కొంచెం అది తక్కువ. మనకి twenty four by seven medi medical emergency కానీ ఏవి కానీ అక్కడ దొరకవు. మనం ఏదైనా ఫుడ్ కానీ ఏదైనా తినాలనుకున్నా కూడా అక్కడ అస్సలు ఉండవండి. సో మేము ఇంకా ఇక్కడికి వచ్చేసి బెల్లంపల్లి చౌరస్తా నుంచి వెళ్ళి బస్ స్టాండ్కి వెళ్ళిపోతున్నాం, because luggage bag తీసుకోవాలి కాబట్టి. లగేజ్ అయితే హెవీగా ఉండేనండి, అన్ని బట్టలన్నీ తెచ్చుకున్నాను, చాలా వరకు తెచ్చుకున్నాను. ఇంకా దానికి కూడా అత్తమ్మ ఇంకా చాలా కోప్పడ్డారు, తొందరగా వస్తా అన్నావు మళ్ళీ ఎందుకు ఇవన్నీ తీసుకెళ్తున్నావు అని. ఇంకా ఆవిడతో నేను ఆర్గ్యుమెంట్ చేస్తే గొడవ పెద్దగా అయిపోతుందని చెప్పేసి ఆవిడ ఏం మాట్లాడినా కూడా సైలెంట్గా ఉన్నాను. నేను తీసుకున్న డెసిషన్ నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఇంకా మేము ఫైనల్గా వచ్చేసి అక్కడ లగేజ్ దగ్గరికి వెళ్ళాము. లగేజ్ దగ్గరికి వెళ్ళేసి ఆ లగేజ్ తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంటికి వచ్చి ఇంట్లో లగేజ్ పెట్టాము. ఇక్కడ ఒక అతను మనల్ని వీడియో తీస్తుంటే చూస్తున్నాడు. సో ఇలా జరిగిందండి. నేను ఆలోచించిన విధానం కరెక్టేనా కాదా కామెంట్ చేయండి. నేనేదో ఇదే హైప్ కోసం చేయట్లేదు, నాకు నిజంగానే అలా అనిపించింది. ఇంకా ఇంటి దగ్గర లగేజ్ పెట్టేసి తినడానికి ఏం లేదు. మళ్ళీ ఇక్కడ శ్రీలక్ష్మికి వచ్చేసి డిన్నర్ చేసామండి. ఫుల్ ఫుల్ ప్లేట్ మీల్స్ తీసుకొని షేర్ చేసుకొని తిన్నాము. ఇది ఈ vlog. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో డైలీ వ్లాగ్స్తో పాటు shopping, beauty, health related content ఉంటుంది. Thank you for watching. Love you all. Subscribe చేయడం మర్చిపోవద్దు. బాయ్.